యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం LTV news. Yadadri Bhuvanagiri జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలంలోని రాచకొండ రాజధానికి కేవలం ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఎత్తైన కొండలపైన పారే జలపాతం ఎగసిపడి ఏరులై పారుతూ కోనేరులతో నిండి పర్యాటకులను ఆనందింపచేస్తుంది. రంగారెడ్డి జిల్లా, యాదాద్రి భువనగిరి జిల్లా, నల్గొండ జిల్లా నుండి పర్యాటకులు అత్యధిక సంఖ్యలో వస్తూ రాచకొండలో దేవాలయాలను, కోనేరులను, జలపాతాలను, పచ్చదనంతో కొండలను, పక్షుల రాగాలతో వీక్షిస్తూ ఆనందంగా గడుపుతున్నారు. పర్యాటకులు రాచకొండను పర్యాటక క్షేత్రంగా మారిస్తే బాగుంటుందని అంటున్నారు.